మత్తయి సువార్త పదవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం. తండ్రినైనను తల్లినైనా నాకంటే ఎక్కువగా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాడు. కుమారునైనను కుమార్తెను నాకంటే ఎక్కువగా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాడు.
నాకు పాత్రుడు కాడు.
తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపని వాడు నాకు పాత్రుడు.
కొన్ని నన్ను వెంబడించడు, పాత్రుడు కాడు.
తన ప్రాణమును దక్కించుకొని కోరువాడు దక్కించుకొనువాడు దాన్ని పోగొట్టుకొనును.
దాన్ని పోగొట్టుకొని
నా నిమిత్తం పోగొట్టుకొనును కానీ నా నిమిత్తం తన ప్రాణమును పోగొట్టుకునివాడు దాన్ని దక్కించుకొనును.
తన ప్రాణమును వాడు
దేవునికి మహిమ కలుగును. కాబట్టి మనమంట ఆయన పాత్రులం కావాలంటే, ఆయనకి ఇష్టమైన బిడ్డలు కావాలంటే, ఆయన రాజ్యానికి వారసులు కావాలంటే, ఆ సౌందర్యవంతురాలుగా అలంకరింపబడిన కుమార్తెగా ఉండాలంటే, తన బిడ్డగా మార్చబడాలంటే అంట అన్నాడు. అక్కడేమో స్వజనాన్ని తండ్రి ఇంటిని మర్చిపోమన్నాడు. ఇక్కడ అంటున్నాడు, ఏమంటున్నాడు? తల్లినైనా తండ్రినైనా నాకంటే ఎక్కువగా ప్రేమించకూడదని అర్థం. ఆ దేవుని కంటే ఎక్కువగా దేనిని ప్రేమించకూడదు. కుమారునైనా కుమార్తె నాకంటే ఎక్కువగా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాదంటున్నాడు. కాబట్టి ఎక్కువగా మనం దేవుని కంటే దేనిని ఎక్కువగా ప్రేమించకూడదని. లోకంలో మనం మన బంధువులను, మన పిల్లలను, మన ఆస్తిని, మనకున్న సమస్తాన్ని ప్రేమిస్తూ ఉంటాం దేవుని కంటే ఎక్కువగా. నిద్రను ప్రేమిస్తాం దేవుని కంటే ఎక్కువగా. భోజనాన్ని ప్రేమిస్తాం నిద్ర కంటే మరి దేవుని కంటే ఎక్కువగా. లోకాన్ని ప్రేమిస్తాం నిద్ర దేవుని కంటే ఎక్కువగా. మరి సినిమాలను, లోక సంబంధమైన సంతోషాలను ప్రేమ ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటాం. అంటే ఎక్కువగా కోరుకుంటూ ఉంటాం, ఎక్కువగా ఆశపడుతూ ఉంటాం, లోకమే కావాలని కోరుకుంటాం. కాబట్టి ప్రియులరా, అలాగా మనం దేవుని కంటే ఎక్కువగా దేనిని ప్రేమించకూడదని. కొంతమంది విద్యను ప్రేమి, ఉద్యోగాన్ని ప్రేమిస్తారు, బంధు భార్యను ప్రేమిస్తారు, పిల్లలను ప్రేమిస్తారు, భూములను ప్రేమిస్తారు, వెండి బంగారాలు ప్రేమిస్తారు. దేవుని కంటే ఎక్కువగా ధనధాన్యాలను ప్రేమిస్తారు, ఇండ్లు వాకిళ్ళు ప్రేమిస్తారు. దేవుని కంటే ఎక్కువగా వాళ్ళకు ఉన్నటువంటి వాటిని ప్రేమిస్తారు. కాబట్టి ఈ లోక స్నేహం దేవునికి వైరం. కాబట్టి ఈ లోకంలో ఎక్కువగా దేనిని ప్రేమించకూడదు దేవుని కంటే ఎక్కువగా. దేవుడే ముందుగా ఉండాలి, ఫస్ట్ ప్లేస్ ఇవ్వాలి మన ప్రిఫరెన్స్లో కోరుకుంటున్నాడు. కాబట్టి అప్పుడు నువ్వు దేవునికి పాత్రుడు అవుతావు. అక్కడేమో ఏమన్నాడు? స్వజనాన్ని తండ్రి ఇంటిని మరిచినట్లయితే ఆ రాజుగారు నీ సౌందర్యాన్ని కోరుకుంటున్నాడని మాట్లాడు, నిన్ను కోరుకుంటున్నాడని మాట్లాడు. కాబట్టి ప్రియమైన వారులారా, ప్రియమైన వారులారా, ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని వాక్యం ఉంటుంది కదా, అతడు నిన్ను కోరుకోవాలంటే, నువ్వు సౌందర్యవంతురాలుగా ఉండాలంటే, అలంకరింపబడిన రాజును చూడాలంటే, ఆయనతో కూడా యుగయుగాలు జీవించాలంటే దేవుడు కొన్ని ఆజ్ఞలు ఇస్తున్నాడు.
కోరుకున్నాడు.
ఆయన అడుగుతున్నాడు, ఏమని అడుగుతున్నాడంటే, నీ స్వజనాన్ని, నీ తండ్రి ఇంటిని మర్చిపో, నీ రాజు నిన్ను కోరుకుంటున్నాడని మాట్లాడుతూ మనం ప్రియులరా స్వజనాన్ని తండ్రిని మర్చిపోలేం. ఆ తర్వాత భార్యను పిల్లలను నాకంటే, తన భార్యనైను తన పిల్లలనైనా ఏమన్నాడు, తండ్రినైనను తల్లినైనా నాకంటే ఎక్కువగా ప్రేమించకూడదు, కుమారునైనా కుమార్తెగైనా నాకంటే ఎక్కువగా ప్రేమించకూడదు, నాకు పాత్రుడు కాదంటున్నాడు. కాబట్టి ఆ తర్వాత రెండవది మూడోది ఏం చేయాలంటే మన సిలువను ఎత్తుకొని, అంటే మనం ఆయనను వెంబడించాలని మాట్లాడుతున్నాడు. వెంబడించాలి, నన్ను వెంబడించాలి. మొదటి రెండవది ఆయనను వెంబడించాలి, అప్పుడు ఆయనకు పాత్రులం అవుతాం అర్థం. పిల్లలు గమనించండి, దేవుని మత్తయి సువార్తలోనే ఇరవై పదో అధ్యాయంలో ఇరవై తొమ్మిది ముప్పై తొమ్మిదో వచనంలో మాట్లాడుతుంది, తన ప్రాణమును దక్కించుకున్నాడు దాన్ని పోగొట్టుకున్నా కానీ నా నిమిత్తం తన ప్రాణమును పోగొట్టుకుని దాన్ని దక్కించుకును. అంటే కొంతమంది ప్రాణాన్ని ప్రేమిస్తారు, దేవుని కంటే ఎక్కువగా ప్రాణాన్ని ప్రేమిస్తారు. ఆ తర్వాత కాబట్టి ప్రాణం కూడా దేవుని కంటే ఎక్కువగా మనం ప్రేమించదగింది కాదని అర్థం. ప్రియులారా, ప్రభు కోసం ప్రాణం ఇచ్చినటువంటి భక్తులను మనం జ్ఞాపకం చేసుకుంటూ మన ప్రాణం మనకెంత ప్రియమైనదిగా ఎంచుకోకూడదని వాక్యం అంటుంది. దేవుని కంటే ప్రియమైనది కాదు. దేవుడే ఇచ్చాడు మనకు ఊపిరి, దేవుడే ఇచ్చాడు మనకు ఆత్మ, ఆత్మ జీవాత్మను ఊదాడు. మనం మనిషికి జీవాత్మ తన స్వరూపం తన పోలికనిచ్చి మనకు జీవాన్ని జీవాత్మనిచ్చి మనం జీవింపజేసే ఆత్మగా మార్చాడు. ఆ ఆ దేవుడు ఒకవేళ ప్రియులారా శ్రమను అనుమతిస్తే, ప్రాణం పోయేటువంటి శ్రమను అనుమతించిన మనం ప్రాణాన్ని ప్రేమించకూడదని, కాబట్టి మనం ప్రాణాన్ని ఎక్కువగా ప్రేమించకూడదని దేవుడు మాట్లాడు. ఒకటి, తల్లిని తండ్రిని దేవుని కంటే ఎక్కువగా ప్రేమించకూడదు, కుమారుని కుమార్తెని ఎక్కువగా ప్రేమించకూడదు. అతను మూడోది ఏమంటున్నాడంటే అతను సిలువనెత్తుకొని మన సిలువనెత్తుకొని వెంబడించాలని మాట్లాడు. సిలువనెత్తుకోవటం అంటే ఈ లోకములో శ్ర అనేక ఆయన నిమిత్తం వచ్చినటువంటి శ్రమలు, నిందలు, బాధలు, కరువు, ఖడ్గము, మనం నీతిగా జీవిస్తుంటే వచ్చినప్పుడు పిల్లలు ప్రభువు నమ్ముకున్నందుకు వచ్చే బాధలు, నిందలు, అనేకులు నిందిస్తుంటారు, అనేకులు బాధిస్తుంటారు. నీతిగా బ్రతికిన బాధిస్తారు, లోకంలో జీవించిన కదా మనల్ని నిందిస్తుంటారు. కాబట్టి ఇలాంటి బాధలన్నింటినీ కూడా మనం భరిస్తూ ప్రభు కోసం మనం సిద్ధపడాలి. ఏంట ఈ రాజు, ఈ ప్రభు నీ సౌందర్యాన్ని కోరాడు. నీ సౌందర్యం అంటే బాహ్య సౌందర్యాన్ని కోరట్లేదు, కానీ అంతరంగ సౌందర్యాన్ని దేవుడు కోరుతున్నాడు. అంతరంగ సౌందర్యం ఆ బాగుంటే నువ్వు మనం దేవు నా కుమార్తె అంటున్నాడు. పిల్లల నిన్ను చేర్చు రాజు కోరుతున్నాడు, కోరుకుంటున్నాడు. దేవుని కోరు, నువ్వు పాత్రుడు అవుతావు అని వాక్యం ఉంటుంది. దేవునికి నువ్వు పాత్రుడు అవుతావు, ఇష్టడుగా అవుతావు అని అర్థం ప్రియులారా. కాబట్టి ప్రాణాన్ని కూడా దేవుని కంటే ఎక్కువగా ప్రేమించకూడదని.
మత్తయి సువార్త పదహారవ అధ్యాయంలో ఒక మాట అంటున్నాడు. ఇరవై నాలుగు, ఇరవై ఆరు, ఇరవై ఏడు వచనాలు ఇరవై చూద్దాం. అప్పుడు యేసు తన శిష్యులను చూచి, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన యెడల తన్ను తాను ఉపేక్షించుకుని తన సిలువనెత్తుకుని నన్ను వెంబడి. ఎవడైతే ఆయనను ఫాలో అవ్వాలనుకుంటాడు అంటే ఆయన కుమార్ అలంకరింపబడిన కుమార్తెగా, సౌందర్యము కోరబడినటువంటి రాజు, సౌందర్యం కలిగిన స్త్రీ బిడ్డగా నువ్వు ఉండాలంటే ఏం చేయాలంట? సిలువనెత్తుకొని తను తాను ఉపేక్ష తగ్గించుకోవాలి. ఆ తర్వాత సిలువనెత్తుకొని మనం ఆయనను వెంబడించాలి, ఆయన ఫాలో అవ్వాలి. ఆ తర్వాత తన ప్రాణము రక్షించుకొనుగోరువాడు దాన్ని పోగొట్టు. ఎవడైతే ప్రాణాన్ని ప్రేమిస్తాడో, రక్షించుకోవాలని ప్రయత్నం చేస్తాడు, ఏంటంటే తన ప్రాణమును రక్షించుకొనుగోరువాడు దాన్ని పోగొట్టుకును, నా నిమిత్తం తన ప్రాణమును పోగొట్టుకున్నాడు దాన్ని దక్కించుకుని. దేవుని కోసం మనం ప్రాణం ఇచ్చే బిడ్డలుగా ఉండాలని, ప్రాణాన్ని ప్రేమించకూడదని కూడా మాట్లాడుతున్నాడు. అంతరంగ సౌందర్యం బాగుండాలని దేవుడు కోరుకుంటున్నాడు. నువ్వు ఎప్పుడు ఇంత త్యాగ జీవితం కలిగి ఉంటావంటే ప్రభు కోసం జీవించాలని తీర్మానం నీ హృదయంలో ఉన్నప్పుడు, ఆయన ఎవరో నీకు తెలిసినప్పుడు, ఆయన ఏం చేశాడో నీకు తెలిసినప్పుడు నీవు ఆయన కోసం ప్రాణం అర్పించడానికి కూడా తీర్మానం కలిగి ఉంటావు, సిద్ధపాటు కలిగి ఉంటావు. కాబట్టి ఆ ప్రభు ఎవరంటే నీ కోసం ఈ లోకానికి ధనవంతుడైన ఆయన దరిద్రుడిగా వచ్చి కదా, మన దరిద్రతను తీసివేయడానికి ఆయన దరిద్రుడిగా వచ్చాడంట. మనల్ని ధనవంతులుగా చేయడానికి ఆయన ఈ లోకాన్ని దరిద్రుడిగా మారాడు. ఆయన దేవునితో ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోకుండా ఈ లోకానికి ఆయన రిక్తునిగా సిలువ మరణం పొందినంతగా తను తను తగ్గించుకున్నాడు. అందువల్ల ఆయన నామాన్ని పైన నామం కంటే నామముగా ప్రతి నాలుక ప్రతి మోకాలు ఆయన నామాన్ని వంగునట్లుగా దేవుడు అంత అధికారం, అంత గొప్పవానిగా, ఆ మహిమ గలవానిగా, ప్రభావం గల నామముగా దేవుడు చేశాడని అర్థం. కాబట్టి ప్రభునందు ప్రియులరా, ఆ ప్రాణమును కదా కూడా మనం ప్రేమించకూడదని ఇక్కడ మాట్లాడుతున్నాడు. నెక్స్ట్ విషయం చూద్దాం. ఆ పౌలు దాన్ని దక్కించుకొను. ఒకడు ఒక మనుషుడు సర్వ లోకమంతా సంపాదించుకుని తన ప్రాణం పోగొట్టుకుంటే వానికి ఏమి ప్రయోజనం?
ప్రయోజనం
ఒక మనుషుడు లోకమంతా సంపాదించుకుంటున్నాడంట, తన ప్రాణాన్ని పోగొట్టుకుంటున్నాడంట అంటున్నాడు భక్తుడు. తనకేమి ప్రయోజనము? ఒక మనుష్యుడు తన ప్రాణమును ప్రతిగా ఏమి ఇవ్వగలడు? మనుష్య కుమారుడు తన తండ్రి మహిమ గలవాడే దూతలతో కూడా రాబోచున్నాడు. అప్పుడు ఆయన వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలం ఇచ్చిన దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, కాబట్టి లోకాన్ని సంపాదించుకో ప్రయోజనం ఏంటి అంటున్నాడు. తన ప్రాణం పోగొట్టుకుంటే వానికి ఏం ప్రయోజనం?
లేదు.
కాబట్టి ప్రాణాన్ని ప్రభు కోసం ఇచ్చే బిడ్డలుగా ఉండాలని దేవుడు కోరు. లోకాన్ని సంపాదించు ఏం సంపాది మనుషులు?
ఏం సం- మనుషులు లోకాన్ని సంపాదించుకున్నారు. ఏం సంపాదించుకుంటున్నారు? లోకాన్ని. లోకంలో ఏముంది? లోకంలో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ.
నేత్రాశ
యోహాను పత్రికలు అంటాడు భక్తుడైన యోహాను గారు రాస్తూ, లోకంలో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవపుడము, ఈ తండ్రి వలన పుట్టినవి కాదంటాడు.
ఆశ నేత్రాశ జీవపు కాదు.
ఆ చూద్దాము రెండవ అధ్యాయం పదహారు, యోహాను పత్రిక రెండవ అధ్యాయం పదహారు వచనాలు మాట్లాడుతూ, లోకములో ఉన్నదంతా అనగా శరీరాశయు నేత్రాశయు జీవపుడమును జీవపుడము తండ్రి వలన పుట్టినవి కావు, ఇవి లోక సంబంధమైనవి. లోకమును దాని ఆశ గతించిపోవచ్చున్నది కానీ దేవుని చిత్తము జరిగించువాడు నిరంతరము నిలుచును. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళ, దేవుని లోకాన్ని లోకమంతా సంపాదించి, లోకం అంటే ఆ లోకంలో అంతా శరీరాశ, నేత్రాశ, జీవడం.
ఎనిమిదో అధ్యాయము.
శరీరానికి కావాల్సిన సంపాదించుకోవడం, నేత్రాశ అంటే లోకాన్ని సంపాదించుకోవడం. ఇవన్నీ సంపాదించుకున్న తర్వాత ధనధాన్యాలు, వెండి బంగారాలు, ఇండ్లు, వాకిలు, పొలం పంటలు ఇవన్నీ చదువు సం- సంపాదించుకున్న తర్వాత మనిషికి జీవపుడము, గర్వం, నాకేం పర్లేదులే, నేను ధనవంతుడిని అయిపోయానని గర్వంగా జీవిస్తాడు. అంటే జీవపు డంభం అన్నమాట దాన్ని. కాబట్టి ఇవన్నీ ఆ, దేవునికి ఇష్టమైనవి, లోకము లోకములో కలిగినవి కానీ ఇవి తండ్రి వలన కలిగినవి కాదు అని మాట్లాడుతారు. లోక సంబంధమైనవి, తండ్రి వలన పుట్టినవి కావు, ఇవి లోక సంబంధమైనవి అని చెప్పేసి మాట్లాడు. లోకం దాని ఆశ గతించిపోద్దని మాట్లాడు. కాబట్టి లోకాన్ని సంపాదించుకోకూడదు. లోకంలో ఆ, ఏముందంట? ఈ లోకము ఎందుకు సంపాదించుకోకూడదంటే ఈ లోకము గతించిపోయే లోకము. దేవునికి మహిమ. మంచిది ప్రియులారా, ఒక అతనేమో లోకాన్ని సంపాదించుకుంటున్నాడు. కాబట్టి లోక స్నేహము దేవునికి వైరం. లోకంలో ఉన్నంత శరీరాశ, నేత్రాశ, జీవడము, వీటిని కోరుకున్నవాడు దేవునికి శత్రువు అవుతాడు. కాబట్టి లోకంలో ధనధాన్యాలు, లోకము గతించిపోయే లోకంలో వెండి బంగారు, ఇండ్లు, వాకిళ్ళు, పొలం ఇవన్నీ ఉంటాయి. వీటిని సంపాదించుకుంటావు కానీ ప్రాణాన్ని పోగొట్టుకుంటున్నావు, ప్రయోజనం లేదు. లోకాన్ని సంపాదించుకున్నందువల్ల నీకు వచ్చే ప్రయోజనం ఏమీ లేదు. కాబట్టి లోకాన్ని సంపాదించుకోకూడదు. ఆయన రాజ్యాన్ని, నీతిని వెతికితే నీకు కావలసినవన్నీ ఇస్తాడు, ఆయన ఇస్తాడు. రెండవది, ఒక అతను వెండి బంగారాలు సంపాదించుకుంటున్నాడు. అతను ఎవరంటే రెండవ రాజుల గ్రంథంలో ఐదవ అధ్యాయంలో ఆ ఇరవై ఆరో వచనం చదువుదాం. రెండవ రాజుల గ్రంథం ఐదవ అధ్యాయం ఇరవై ఆరో వచనంలో ఆ దేవుడు ఇలా సెలవిస్తున్నాడు. అంతటా ఎలీషా వారితో, ఆ మనుషుడు తన రథము దిగి నిన్ను ఎదుర్కొనుటకు తిరిగి వచ్చినప్పుడు నా మనసు నీతో కూడా రాలేదా?
నీతో కూడా రాలేదా?
నా మనసు నీతో కూడా రాలేదా?
ద్రవ్యమును వస్త్రములను ఒలివ ఒలివ చెట్లను తోటలను తోటలను ఎడ్లను దాసీలను సంపాదించు ఇది సమయమా?
ద్రవ్యమును వస్త్రములను ఒలీవ చెట్ల తోటలను, ద్రాక్ష తోటలను, గొర్రెలను, ఎడ్లను, దాస దాసీలను సంపాదించుకొనుటకు ఇది సమయం. దేవునికి మహిమ కలుగును.
ఎలీషా ఎలీషా గారి దగ్గర శిష్యురికం శిష్యరికం చేస్తున్నటువంటి గెహాజీ, సేవకుని దగ్గర నుంచి మహోన్నతుని విద్యను నేర్చుకోవాల్సినటువంటి గెహాజీ దేవుని గురించిన విషయాలు నేర్చుకోకుండా తనకున్న సమస్యలను బట్టి అతను ఏం చేశాడంటే తన దాన్ని ఎలా కోరుకున్నాడు, వాటిని సంపాదించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఒక దినాన నయమాన్ గారు ఈ ఎలీషా గారి దగ్గరికి వచ్చి కానీ దేవుని మాట ప్రకారం అతడు వెళ్ళి యోర్దాన్ నదిలో ఏడు సార్లు మునిగి, దేవుడు చెప్పిన మాట ప్రకారం అతను కూడా వెళ్ళి యోర్దాన్ నదిలో ఏడు మార్లు మునిగి తన కుష్ఠరోగాన్ని పోగొట్టుకున్నాడు. చెప్పిన మాట ప్రకారం చేసినందువలన ఏడోసారి మునిగి లేచిన వెంటనే కుష్ఠరోగం మాయమైపోయింది, స్వస్థత వచ్చింది.
కుష్టి
ఆ తర్వాత అతను తన రథాలను తీసుకుని ఎలీషా గారింటి దగ్గరికి వచ్చి, నాయనా నీ దేవుడు గొప్ప దేవుడు అని చెప్పేసి దేవునిని గనపరిచి అతను ఏదో కానుకలు ఇవ్వబోయాడు, వెండి బంగారాలు ఇవ్వబోయాడు నయమాను. ఎలీషా గారు మాత్రం అవి రిజెక్ట్ చేశాడు. నాకు అవసరం లేదయ్యా, తీసుకెళ్ళి, నువ్వు స్వస్థత పడ్డావు, అదే కావాలి, అదే దేవునికి మహిమ కలుగునుగా, ఇక నీవు వెళ్ళొచ్చానంటే అతను వెళ్ళిపోతూ ఉంటాడు. వెళ్ళిపోతున్న సమయంలో గెహాజీ ఆ విషయం కనుగొ ఆలకించి విన్నటువంటి గెహాజీ ఆ రథం ఆయన లోపలికి వెళ్ళిన వెంటనే ఆ రథం ప్రక రథం వెనక ఆ గెహాజీ వెళ్ళి మరలా కొన్ని అబద్ధాలు ఆడి ధనం కోసం అబద్ధం ఆడాడు. అయ్యా, మన్యం నుంచి కొంతమంది వచ్చారయ్యా, మరి కొన్ని వస్తువులు తీసుకురమ్మన్నాడు మా దైవజనుడు అని చెప్పేసి అబద్ధము ఆడాడు. ఏమన్నాడు చూడండి అక్కడ, నయమాను తీసుకుని వచ్చిన వాడిని ఆగ నా మనసు లేకపోయాను, యెహోవా పరుగెత్తుకొని పోయి అతన్ని కలుసుకొని అతని వద్ద ఏదైనా తీసుకుందని అనుకొని ఆ పోచుండగా తర్వాత నా యజమానుడు నా చేత వర్తమానం పంపి ప్రవక్తల శిష్యులు ఇద్దరు యవనులు ఎఫ్రాయిము మన్యము నుంచి నా యొద్దకు ఇప్పుడే వచ్చారు కనుక నీవు వారి కొరకు రెండు మణుగులు వెండి రెండు దుస్తులను దయచేయమని సెలవిచ్చుతున్నాడు.
వచ్చిన వచ్చిన
నేను దేవునికి అబద్ధం ఆడుతున్నాడు. ఎఫ్రాయిం మన్యం నుంచి వారిద్దరు వచ్చారు, వారి కోసం కొద్దిగా తీసుకురమ్మన్నాడు అని చెప్పేసి అబద్ధం ఆడినప్పుడు నయమాను అవి ఇచ్చేసి అతను పంపిస్తాడనమాట. నాలుగు మండు కొంచెం అడిగితే అతను ఏం చేశాడంట, అవసరమైతే రెట్టింపు వెండి తీసుకున్నామని బతిమలాడి రెండు సంచులలో నాలుగు మణుగులు వెండి నాలుగు మణుగులు వెండి రెండు దుస్తులు బట్టలిచ్చి తన పనివారిలో ఇద్దరిని వాటి మీద వేయగా వారు గెహాజీ ముందర వాటిని మోసుకొని పోయిరి.
మెట్ల దగ్గరకు వారు రాగానే వారి యొద్ద నుండి గేహజీ వాడిని తీసుకుని ఇంట్లో దాచి వారికి సెలవీగా వారు వెళ్ళిపోయారు. అతడు లోపలికి పోయి తన యజమానుని ముందర నిలవగా ఎలీషా వారిని చూచి, గేహజీ నీ ఎచ్చటికి నుండి వచ్చితివని అడిగినందుకు వాడు, నీ దాసుడై నేను ఎచ్చటికి పోలేదని. అంతటి ఎలీషా వానితో, ఆ మనుష్యుడు తన రథమును దిగి నిన్ను ఎదుర్కొనుటకు తిరిగి వచ్చినప్పుడు నా మనసు నీతో కూడా రాలేదా?
నీతో కూడా రాలేదా?
ద్రవ్యములను వస్త్రములను ఒలీవ చెట్ల తోటలను ద్రాక్ష తోటలను గొర్రె ఎడ్లను దాసదాసీలను సంపాదించుకున్నట్టు ఇది సమయమా? కాబట్టి నయమాను కలిగిన కుష్ఠరోగం నీకును నీ సంతతి సర్వ సర్వకాలం అంటియుండును అని చెప్పగా వాడు మంచు వల్లే తెల్లనైన కుష్ఠము కలిగి ఎలీషా యొద్ద నుండి బయటికి వెళ్ళెను. దేవునికి మహిమ కలుగునుగా. ఇతను చూసారా, అబద్ధం ఆడి కదా ఏం సంపాదించుకున్నాను?
ఎండి బంగారం.
వెండి బంగారాలు సంపాదించుకున్నాడు. ఏమైపోయింది? అబద్ధం ఆడి వెండి బంగారాలు సంపాదించుకుంటే శాపం, తనకు వెళ్ళిన కుష్ఠరోగం నయమాను సంతతి అంతటికి వచ్చినట్లుగా, ఆ శాపం అతని కుటుంబ సంతతి మీద నిలిచినట్లుగా లేఖనాల్లో మనం చూస్తున్నాం ప్రియులు. కాబట్టి వెండి బంగారాలు సంపాదించుకోకూడదు, అది సంపాదించుకునే సమయం కాదు అని మాట్లాడు ప్రియులారా. ఎప్పుడన్నాడు ఆ సమయం కాదు ఇదని? క్రీస్తు మరి రాజుల గ్రంథం అంటే ఎంత కదా, దాదాపుగా ప్రియమైన వారులారా, క్రీస్తుకు పూర్వం ఐదు వందల అరవై సంవత్సరాల క్రితమే ఆ సమయంలో ప్రియులారా ఎలీషా గారి చరిత్ర జరిగినట్లు లేఖనాలు చూస్తున్నాం.
క్రీస్తు పూర్వం.
కాబట్టి ఆ సమయంలో క్రీస్తుకు పూర్వం ఐదు వందల అరవై సంవత్సరాల క్రితం ఈ మాటలు చెప్పబడ్డాయి. అప్పుడే ఆయన అంటున్నాడు, ఇది సమయమా అంటే ప్రభు లోకాన్ని గతించిపోయేటువంటి దినాలు ఉన్నాయని, ప్రభు రాకడ ఉందని. కాబట్టి ఇది సమయం కాదు, నీవు సంపాదించుకోవాల్సిన ఏంటియో నీకు తెలియట్లేదు, ఏమి సంపాదించుకోవాలో నీకు అర్థం కావట్లేదు. కాబట్టి లోకాన్ని సంపాదించుకున్నా ప్రయోజనకరం కాదు కదా, ప్రాణాన్ని ప్రేమించిన లోక సంబంధం వాటిని ప్రేమించిన ప్రయోజనం కాదు కదా, వెండి బంగారాలు కూడా సంపాదించుకునేది సమయం కాదని ఆ దినాన్ని లేఖనాల ద్వారా మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియమైన వారులారా, దేవుని